నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా హెడ్లైన్స్. టిడిపి మేనిఫెస్టోతో భవిష్యత్తుకు గ్యారంటీ, కుందుల సత్యనారాయణ. టిడిపి మేనిఫెస్టో ప్రజల భవిష్యత్తుకు గ్యారంటీ పథకాలని నిడదవోలు నియోజకవర్గ టిడిపి నాయకులు కుందుల సత్యనారాయణ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని 25, 26 వార్డుల్లో సత్యనారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంచుతూ టిడిపి మేనిఫెస్టో గురించి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోడపాటి వెంకట్రావు, గుడ్ల బుజ్జి, మద్దకూరి రాధా, సత్యనారాయణ, మల్లుల వీరబాబు, సత్యవతి, నందుల శ్రీనివాస్, కొమ్ము వాసు, పలువురు టీడీపీ జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
తిరుగుతూ సాగనంపితేనే కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగోదు. అమ్మ, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి. చాలా పథకాలు పెట్టారు మహిళల గురించి. చంద్రబాబు గారు చాలా పథకాలు ప్రవేశపెట్టారు. అమ్మా,
మాకేం లేదండి, డ్రైనేజీలు ఇబ్బంది చాలు.
డ్రైనేజ్ ఖచ్చితంగా చేస్తాం, ఎందుకంటే అది పెద్ద పని కాదు.
అన్ని చేద్దాం అమ్మా. సమస్యలు చాలా ఉన్నాయి.
సిమెంట్ రోడ్ అయిపోయింది, ఇంక డ్రైనేజ్ కదా ఉన్నది. మన గవర్నమెంట్ రాగానే ఫస్ట్ 100 రోజుల్లో ఆ కార్యక్రమం చేస్తాం.
ఏమ్మా, ఒకప్పుడు ఎలాగుండేది మీకు?
వృద్ధాప్య పెన్షన్ మీకు 2750 వస్తుంది కదా ఇప్పుడు, అది 4000 చేస్తారా మన నెలకి.
ఆయ్ ఆయ్ ఆయ్
3 గ్యాస్ బండ్ల సంవత్సరమే ఫ్రీగా ఇస్తారు.
ఆయ్
బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, బస్సులో టికెట్ ఉండదు మహిళలకి.
ఆయ్ ఆయ్
వచ్చింది.
కొత్త వాటర్ ట్యాప్ వేస్తారు.
ఆయ్
ఏమ్మా,
దీని మీద
ఇవన్నీ మహిళల గురించి అవి చేసినాయి.
ఆయ్ అలాగే.
ఏమ్మా, నీకు ఆడబిడ్డనిదని 18 సంవత్సరాల దాకా 50 సంవత్సరాల లోపున్న ప్రతి మహిళకి నెలకి 1500 మీ అకౌంట్లో వేస్తారమ్మా.
హలో, రా చెప్పేదాన్ని గట్టిగా.
అలాగే తల్లికి వందనం అని నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలే కదా.
రాని రాని రాని.
ఇప్పుడు అమ్మ ఒడి ఒకరికే పడుతుంది కదా. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 20 లక్షల కొత్త ఉద్యోగాలు వస్తాయి. అమరావతిలో సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా ఫ్యాక్టరీలు వస్తాయి. 20 లక్షల మందికి ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఉద్యోగాలు కల్పించడానికి చంద్రబాబు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ప్లానింగ్ చేస్తున్నారు. ఈ 4.5 ఏళ్లలోనూ 5 ఏళ్లలోనూ ఒక ఉద్యోగం కూడా కల్పించలేదు. ఉన్న ఫ్యాక్టరీలు బయటకు వెళ్ళిపోయినాయి. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే మనం చంద్రబాబు గారిని గెలిపించుకోవాలి. దీంట్లో.